మంత్రి పొంగులేటి శ్రీనివాస్ రెడ్డికి ఈడీ సెగ తగిలింది. హైదరాబాద్ జూబ్లీహిల్స్లోని మంత్రి పొంగులేటి నివాసంలో ఈడీ సోదాలు జరుగుతున్నాయి. హిమాయత్ సాగర్లోని పొంగులేటి ఫామ్ హౌస్లోనూ ఈడీ తనిఖీలు చేస్తోంది. ఢిల్లీ నుంచి వచ్చిన ప్రత్యేక అధికారులు ఉదయం నుంచి పొంగులేటి నివాసం సహా బంధువుల ఇళ్లలోనూ సోదాలు కొనసాగిస్తున్నారు. జూబ్లీహిల్స్లోని పొంగులేటి కుమార్తె నివాసంలోనూ అధికారులు తనిఖీలు నిర్వహిస్తున్నారు. పొంగులేటి నివాసంలో ఈడీ సోదాలపై మరింత సమాచారం మా ప్రతినిధి పవన్ ప్రత్యక్ష ప్రసారం ద్వారా అందిస్తారు.
రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి నివాసంలో ఈడీ సోదాలు కొనసాగుతున్నాయి. హైదరాబాద్లోని జూబ్లీహిల్స్లో ప్రస్తుతం మనం ఉన్నాము. ఆ పొంగులేటి శ్రీనివాసరెడ్డి నివాసంలో అయితే ప్రస్తుతం మనం ఉన్న దగ్గర రెండు రెండు బృందాలు సోదాలు చేస్తున్నట్లు తెలుస్తుంది. వీళ్ళంతా కూడా ఢిల్లీ నుంచి వచ్చిన ప్రత్యేక ఈడీ అధికారులు తెలుస్తుంది మనకు. అయితే పొంగులేటి శ్రీనివాసరెడ్డి కుమారుడు హర్షారెడ్డికి సంబంధించినటువంటి రాఘవ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కంపెనీ ఏదైతే ఉందో దీనికి సంబంధించి గతంలో ఆయన కుమారుడు హర్షారెడ్డి లగ్జరీ వాచ్లకు సంబంధించి ఒక ఏడు వాచ్లను అయితే ఐదు కోట్ల రూపాయల ఐదు ఐదు కోట్ల రూపాయలతో లగ్జరీ వాచ్లు ఏడు వాచ్లను అయితే అది ఏడు వాచ్లను ట్రాన్సాక్షన్స్ అంటే హవాలా కావచ్చు, క్రిప్టో కావచ్చు, ఈ హవాలా క్రిప్టో రూపంలో ట్రాన్సాక్షన్స్ చేసి కొనుగోలు చేసినట్లయితే తెలిసింది. దీనికి సంబంధించి అయితే వాళ్ళు వచ్చినట్టుగా అధికారులు వచ్చినట్టుగా తెలుస్తుంది. అయితే గతంలో హైదరాబాద్లోని ఆయన కుమార్తె నివాసంతో పాటు ఆ హిమాయత్ సాగర్లో ఉన్న పొంగులేటి ఫామ్ హౌస్లో కూడా ఈ సోదాలు అయితే కొనసాగుతున్నాయి. కాసేపటి క్రితమే ఖమ్మం ఎంపీ రఘురామ్ రెడ్డి కూడా ఇక్కడికి చేరుకున్నాడు. పోలీసులు అయితే భారీ బందోబస్తు ఏర్పాటు చేశారు. ఎవరిని కూడా లోపలికి అనుమతించట్లేదు. కీలక పత్రాలను అయితే పరిశీలిస్తున్నట్టుగా తెలుస్తుంది. అయితే గతంలో ఎన్నికల సమయంలో కూడా పొంగులేటి శ్రీనివాసరెడ్డికి సంబంధించి నామినేషన్ వేస్తున్న సమయంలో కూడా IT ఆ సోదాలు అయితే జరిగాయి. ఇటు హైదరాబాద్లో కావచ్చు, అటు ఖమ్మంలో కావచ్చు. ఆ తర్వాత ఈ లగ్జరీ వాచ్లకు సంబంధించి కూడా ఎక్సైజ్ సుంకాన్ని చెల్లించలేదనే కారణం ఒకటి. అయితే ఈ హవాలా కావచ్చు, క్రిప్టో కరెన్సీ ద్వారా కావచ్చు, ఈ ట్రాన్సాక్షన్స్ లావాదేవీలు జరిపి ఈ లగ్జరీ వాచ్లు కొన్నాడనే ఈ ఈ కారణంతో అయితే గతంలో కూడా చెన్నై నుంచి కస్టమ్స్ అధికారులు కూడా పొంగులేటి సంబంధించినటువంటి నివాసంలో సోదాలు చేసిన పరిస్థితి అయితే ఉంది. అయితే తాజాగా ఇప్పుడు మళ్ళీ ఢిల్లీ నుంచి వచ్చిన ప్రత్యేక అధికారులు, ఈడీ అధికారులు అయితే ఈ సోదాలు చేస్తున్నారు. అయితే ఇంకా పూర్తి వివరాలు అయితే తెలియాల్సి ఉన్నాయి. అసలు ఈ లగ్జరీ వాచ్లకు సంబంధించైనా లేకపోతే ఇంకేమైనా కారణాలు ఉన్నాయా అనేది కూడా తెలియాల్సి ఉంది. ఈ సాయంత్రం వరకు అయితే ఈ సోదాలు ముగిసే అవకాశం ఉంది, లేదంటే రేపు కూడా కొనసాగే అవకాశం ఉంది. ఈ సోదాలు ముగిసిన తర్వాతనైతే ఈడీ అధికారులు దీనికి సంబంధించి ఒక కీలక ప్రకటన అయితే వెలువరించనున్నట్లుగా తెలుస్తుంది. Over to you.